చెప్పు డైలాగ్. 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒక్క ఏడు అజ్ఞాతవాసం చేసి ఉపప్లావం చేరుకుంటేమి. శ్రీకృష్ణ సహాయతమై ద్వారక చేరుకుంటేమి. ద్రుపదుని పంపునంజనన్ పురోహితుడు ఆ ధృతరాజదూతి బల్ కపటి వినందు సంధి చెడగా గమతించడు గాని తప్పదు ఆలపుంబని సర్వమును గడుపగనాడు ఆ యశోదబట్టి పారిపు జనన్ కాలు తోడుగా వరించెదన్ సర్వము నిర్వహించెదన్. ఆ ఆ ఆ ఆ ఆహా, ఎంత త్వరితంగా ద్వారక అర్జించి తిని. అదిగో ద్వారక ఆలమండలవిగో అందందు గోరాడు అయ్యది ఏ కోట అది ఏ యగర్ద అదరజల్ వారలే యాదవుల్. యది సింహుండు వసించు మేడ అదిగో ఆనాల దంతావలభ్యుదయమ్మై వరమంతురంతర పురంగోజనమై పరివెడిన్ అదిగో ఓ ద్వారకా.
ఏది ఏమైనను కార్యార్థినై వచ్చిన వాడను వేచి ఉండక తప్పదు కదా.
ఛీ! నవఖండ భూమండలాధిప మకుట తట ఘటిత నిరంతర నీరాజిత నిజపాద పంకేరుండనై సింధురాట్కే చతుష్టే పరివేష్టిత వసుంధరా భార దుర్వహుండనై పరరాజ మద సంహరణ భీకర భుజబల సమగ్రుండనై అభిమాన ధనుండనై దుర్నిరీక్షుండనై 14 భువనంబులొక్కటై వచ్చిన ఉగ్గడింపంజాలని ప్రచండ ప్రతాప ప్రభా భాసితులకు నూర్గురు సోదరులకు అగ్రజుండనై నేను ఒక పశుపాలకుని పాదముల కడ ఆసీనుండనగుటయా? అసంభవము, అసంభవము. శిరోభాగమున ఉన్న ఆసనమే నాకు సముచితమైనది. అయ్యో అర్జునుడు రావాలేమోయా. అహో, ఇతడేదో కుయుక్తి పన్నినను కొంత సాయము చేయక తీరిన కాదు. నాకు గదా గురుండు భువనస్తవనీయ పరాక్రముండు సుశ్లోకుడమాయకుండు రిపులోక భయంకరుడు అస్మదత్త సంధాకుశలుండు ఉదార గుణధాముడు శ్రీ బలరామదేవుడి పోకలవాడుగాడు వృధపుచడు మెచ్చడ తమ్ముడు పాతుల ఆ మెచ్చడు. బావా వాసుదేవా, నీ ఇచ్చ వచ్చినట్లే కానిమ్ము.
ధనుంజయ, నీ అభిప్రాయమేమి?
బావా, సకల ధర్మసులకు మీకు వరులు చెప్పవలసి ఉన్నది బావా.
సుయోధన, నీ యావచ్చక్తి.
అదా ఈ యావక్షక్తికి పాటుపడి అర్జున్ని కింద భాగము కల్పించుటయేగాక కోరుకొండలో కూడా అతనికే ముందుగా అవకాశమిచ్చియు బావా ధనుంజయ పార్థ నీ అభిప్రాయమేమి అని అడుగుతున్నావు. ఇంతకంటే ఎవరి అభిప్రాయం ఎట్లుండేది?
సుయోధన, అట్లు కాదు.
మరెట్లు?
నీవు స్వతంత్రుడవు,
నేను స్వతంత్రుడనే.
ఈతడు సేవకుడు.
అగ్రధుని చెప్పు చేతలకు లోనై లోనై వర్తించడి సేవకుడు అందులకై వేరుగా అడుగవలసే అది ఎట్లుండ. ఇప్పుడు ఇతని అడుగకయే మనకు తోచినట్లు భాగములు ఏర్పరిచి కోరుకొమ్మన ఏదో తనకును బోలు తెరంగున గైకొని చెరిన మీదట అయితే ధర్మజుకు నచ్చని ఎడల వాసుదేవుడు బంధువుడైనను మమ్ము వంచించే అని అనవచ్చును. అట్టి ఎడ మీ తమ్మునికి చెప్పి చేసిమని ప్రత్యుత్తరం ఇచ్చుట అవకాశం ఉంచుకొనుట కవి ఇట్లు చేయవలసి వచ్చినది. అది అట్లుండనిమ్ము.
లెస్స లెస్స బలికితివి బావా, లెస్స.
అని ఎడలను నాకు ధీటైన వారు దుర్యోధన, అని ఎడలను నాకు ధీటైన వారు గోపకులు పదివేవుల గుంట బలులు గలరు నారాయణ మలరు వారు. వారలో ఒకవైపు
మరి నీవు
మరియు నేనొక్కండనే ఒకవైపు యుద్ధమనయుంటు వారల పద్దనందులకు నేను పరమత్ముండలై యుద్ధంబు త్రోవబోవ ఏదో ఏదో నా బుద్ధికి తోచిన సగాయం వనరెంతో.
ఔరా, శ్రీకృష్ణుడెంతటి మోసము చేయుచున్నాడు. సేననంతయు అర్జునికి ఎదలచి ఈ పన్నిక పన్నినాడు. ఎంతటి వెర్రివాడైనను అవ్వా ఇప్పట్లో తన్ను కోరుకొనునా? ఆయుధము పొట్టడంట ఆయుధము పట్టడంట అని చేయాండట. ఆ కంచి గరుడ సేవ, కంచి గరుడ సేవ ఇతని చేనే ఉపకృతి యుద్ధార్తికి నేయడనగు ఇటివానిని.
హ, హ, హ. ఎవ్వండుగును ఆయుధము పట్టడట అని చేయండట. ఆ ఆ ఆ. పరమాప్తుడగు శ్రీకృష్ణుని విడిచి అర్జునుడు ఇతరము అపేక్షించునా? ఆపేక్షించిన ఎడల కృష్ణుని కపటోపాయమెల్ల నాకే నాకే ఉపకరించుగాక.
బావా కోరుకును.
బావా కోరుకొని వచ్చును కదా?
కోరుకొనవచ్చును. కానీ నేను చెప్పిన మాటలు తుట్ట తుది వరకు వింటివి కదూ. ఇదిగో మరలా చెప్పుతున్నాడను.
అన్నా, సత్యకీర్తి ఎక్కడున్నారో స్టేజీలోకి రమ్మని కోరుతున్నారన్నా, మేకప్ కోసం.
ఈ బొల్లారం ఓబులేసు గారు ఒక 100 రూపాయలు నాకు చదివించడం జరిగింది. వారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ పరమాత్ముడు వాళ్ళని కాపాడవలెనని కోరుతున్నాను. కోరుకొనవచ్చును. కానీ నేను చెప్పిన మాటలు తుట్ట తుది వరకు వింటివి కదా. ఇదిగో మరలా చెప్పుతున్నాడు. ముఖం తిప్పితే మైక్ పని చేయలేదు. ఆయుధము ధరింప, ఆయుధము ధరింప అని ఖడ్గముగా ఒక పట్ల ఊరకే సాయము చేయువాడా. ఆహా. పెనుచల్లను పిమ్మట రెగులాడిన దోయిలి ఎగ్గుదం నిజము తొలత వచంచితి కోరుకోము. నీకేయది ఇష్టమో కడమ ఈతని పాలకు పాండు నందనా. ఆ, ఆ, ఆ. ఇదిగో మరలా చెప్పుతున్నాడు.
బావా, ఇదిగో కోరుకుంటున్నాడు. నందకుమార, యుద్ధమున నారద ముత్తు వసింపుమయ్యా. పద్దెనిమిదిన భానుమండల విధమున నీదగు కలిమి చేసి నా చందను మొప్పుగాక రిపుసూదము తేజము తప్పుగాక నీ వందును ఆయుధంబు దరికే గుడ్డ గొప్పుదుగాక కేశవా.
రథమునందెన్ని చిత్రంపు ప్రతిమలు సర్వ విధముల కృష్ణుని కపటోపాయమెల్ల మనకే ఉపకరించినది, మనకే ఉపకరించినది. రథమునందెన్ని చిత్రంపు ప్రతిమలుండవు, అందు శివుడు విష్ణువు నజుడు ఎల్ల దేవతలు ఉండవచ్చు. నాటీవి కృష్ణుడర్జున చందన విభూషణ అగునుగాక. బావా, పరిశేష న్యాయమున తక్కిన దానినే నేను గైకొంటిని. ఇక నేను అరగవచ్చునా?
మంచిది, పోయిరమ్ము.
సంతోషం, సంతోషం,
ఎవరెక్కడ రారాజునకు మార్గం చూపించుడు.
సంతోషం, సంతోషం.
సుయోధన, సంతోషమే కదా?
ఆ బావా, ఎక్కడి సంతసములే, నీకు నచ్చినది నీవిచ్చితివి, నేను పుచ్చుకొని ఏగుచుంటిని. బావా, భాగములేర్పరచుటలో నీవు నేర్పరివి, భాగములు కోరుకొనుటలో నేను అఖండుడను. ఇది గ్రహింపుము.
సరే మంచిది, పోయిరమ్ము. ఎవరెక్కడ రారాజుకు మార్గం చూపించుడు. బావా ధనుంజయ, ఆలము చేయలేనని యథార్థమే బల్కితే తుమ్మి. ఇట్టి గోపాలుని నన్ను కోరితివి, బలల పండితుల జితేదులు ఉత్పాల ధనుర్ధరులు భవిష్యత ప్రమితులు యదు శివులందరి బాలుగా గైకొన గురు నృపాలుడు నీవో. చిన్ని బాలుడవైతివి అతడా.
బావా, నీ గమను కాలనయ్యా, నీవు నా ఎండ ఉండుటే 10,000. ఉన్నది పుష్టి మానవులకు పోయదు భూషణ.
ఆలజాతికి తిన్నది పుష్టి. నీ వరకు తెంచిన రథమున ఉన్న చాలు. నే సున్నము చేసెదన్ రిపుల సూపరులచ్యుతమన్న సర్వలోకోన్నత నాకు పేరొసగు ఊరక చూచుచుండుము అచ్యుతా.
అర్జున, నీకు నా యందుగల భక్తికి కడు సంతసించితిని. ఊరక చూచుచుండు మనుట తప్పితిగాని భవగ్రస్తులు బారక చూచి నీ రిపులు పక్కున నవ్వి ఎనాదరింతురు. ఆ సూర్యకులంబు మెచ్చ రిపుసూదన తాపరముల్ నీకు నే సారథినై ఇంకా విజయ సారథినై అను నామములు జరించెదా.
సారథి వెంట వేదముల సారము చౌరి. దేవా, నేను చిరకాలం నుండి ఏది మనమున అభిలషించితినో అయ్యదే నాకు ప్రసాదించితివి. సారథి వెంట వేదముల సారము చౌరి తదంది భక్తి చెన్నారడు క్రీడి సారథికుడవునట. చందము విల్లు తేరు నను చూచి వారము మొదలు దివిజ వర్గము సంగిన వెంట అష్ట విస్తార గురుల్ శివాదులట సంగరమందు ఎవడాగ జాలడిన్. బావా, అన్న మన రాకై వేచియుండును, ఉపప్లాను పోదుము రమ్ము.
మంచిది, పోదాం అర్జున.